Welcome to S V N news. Visakha నగరంలో ఏపీ గ్లోబల్ ఎంఎస్ఎంఈ ఎగుమతుల అభివృద్ధి సదస్సు నిర్వహించారు. కార్యక్రమ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ఎంఎస్ఎంఈ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏ రంగమైనా సరే నాణ్యత, సమయం కీలకంగా పనిచేస్తాయన్నారు. వాణిజ్య అభివృద్ధికి విశాఖ వంటి నగరాల్లో పరిసరాలు, వాతావరణం, రోడ్డు, విమాన రవాణా సదుపాయాలు కీలక భూమిక పోషిస్తాయి అన్నారు. ఈ కార్యక్రమంలో వందల సంఖ్యలో వాణిజ్యవేత్తలు హాజరయ్యారు.
Cluster approach, we can do the training part which is covered from the ramp. So there are few approved organizations who does the training as well. So this is not that least, I also wanted to make a mention that Honorable Chief Minister recently uh, you know, visited Visakhapatnam for a mediation and arbitration meeting.
India S M E forum కొలాబరేషన్తో సుమారుగా పదిహేను దేశాల నుంచి ముప్పై నాలుగు ఇంపోర్టర్స్ వాళ్ళు ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఇది మూడు రోజులు సదస్సు. ఈ మూడు రోజుల్లో మనకున్నటువంటి ఎక్స్పోర్టర్స్ ఎవరైతే చేద్దాం అనుకుంటున్నారో, లేకపోతే ఎగ్జిస్టింగ్ ఎక్స్పోర్టర్స్ ఎవరైతే ఉన్నారో, ఈ ఇంపోర్టర్స్ ఎవరైతే దేశ విదేశాల నుంచి వచ్చారో వాళ్ళతో కూర్చొని వాళ్ళ ప్రోడక్ట్ని చూపించుకొని వాళ్ళతో ఎక్స్పోర్ట్ చేసుకునేదానికి అవకాశం కల్పిస్తుంది ప్రభుత్వం. ప్రధానంగా ఇండియా ఎస్ఎంఈ ఫోరం ద్వారా ఈ ముప్పై నాలుగు ఇంపోర్టర్స్ వచ్చారో వాళ్ళు ఫుడ్ ప్రోడక్ట్స్ అవ్వచ్చు, టెక్స్టైల్ అవ్వచ్చు, అలాగే వివిధ రంగాల నుంచి ప్రోడక్ట్ని ఇంపోర్ట్ చేసుకోవడానికి ఇక్కడ రావడం జరిగింది. సుమారు ఎనిమిది వందల మంది ఈ ఈవెంట్లో పార్టిసిపేట్ చేయడానికి ఎస్ఎంఈస్ ఎవరైతే ఉన్నారో ఎనిమిది వందల మంది రిజిస్ట్రేషన్ చేసుకొని ఈ మూడు రోజుల్లో వీళ్ళందరూ కూడా ఈ ఫారెన్ డెలిగేట్స్తో వన్ టు వన్ సెషన్లో పార్టిసిపేట్ చేసి వాళ్ళ ప్రోడక్ట్ని సర్టిఫై క్లాసిఫై చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇందులో ఇలాంటి మీటింగ్స్ పెట్టడం వల్ల మన ఎస్ఎంఈస్కి ఏ ఏ దేశాల్లో ఎటువంటి సర్టిఫికేషన్ అవుతు అవసరం అవుతుంది, ఎలాంటి మన ప్రోడక్ట్ ఎక్స్పోర్ట్కి ఎలిజిబిలిటీ వచ్చిందా లేదా, మన ప్రోడక్ట్ ఇంకా బాగా ఎలా చేసుకోవచ్చు అనేదానికి ఒకటైతే, ప్రపంచం అంతా ఎలా ఆలోచిస్తుంది అనేది కూడా ఒక అవగాహన అనేది ఇలాంటి మీటింగ్స్ వల్ల అవుతుంది.
ఈ మీటింగ్ వల్ల ఖచ్చితంగా ప్రపంచ మార్కెట్ కింద మన ఎస్ఎంఈస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కొంత అవేర్నెస్ క్రియేట్ చేయడమే కాదు, కొంతమందికి ఎక్స్పోర్ట్ చేసే అవకాశం కూడా ఇక్కడ కల్పిస్తూ ఉన్నాం. గడిచిన మూడు సెషన్స్లో కూడా మనకు ఎంఓఈ చేసి చాలామందిని ఎక్స్ వాళ్ళ ప్రోడక్ట్ని ఎక్స్పోర్ట్ చేసేదానికి కూడా మన అవకాశం కల్పించి కొన్ని ట్రాన్సాక్షన్స్ కూడా చేయించగలిగాం. ఇది నాలుగో సెషన్. ఈ సెషన్లో కూడా ఖచ్చితంగా మన ఎస్ఎంఈస్ అందరూ కూడా బెనిఫిట్ అవుతారని, అలాగే పార్టిసిపేట్ చేసిన ప్రతి వ్యక్తి కూడా వాళ్ళ ప్రోడక్ట్ని గ్లోబల్ మార్కెట్లో ఎలా యాక్సెప్ట్ చేస్తున్నారు, వాళ్ళ ప్రోడక్ట్ని ఎలాగా బెటర్ చేసుకోవచ్చు అనేది కూడా ఒక అవగాహన కల్పిస్తూ ఉంటారని, మరి ఇలాంటి సదస్సులు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఒక ఖచ్చితంగా ఎస్ఎంఈస్కి సాయం చేసే విధంగా ఉంటుందని మేము భావిస్తున్నాము. సో డెఫినెట్గా ఈ ఈవెంట్ గ్రాండ్ సక్సెస్ అవుతుంది. అలాగే అంతేకాకుండా రేపు పద్నాలుగు పదిహేనున అంటే కొన్ని అంటే యాజ్ విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో మన రాష్ట్రంకి ఇండస్ట్రీస్ అనేవి ఎక్కువగా హైదరాబాద్ సెంట్రిక్గా ఉండిపోయాయి. ఇప్పుడు మన రాష్ట్రంలో ఇండస్ట్రీస్ తీసుకురావాలంటే కొత్త విధానం వెతుకుతున్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారి విజన్లో మీరు చూసుకుంటే సెక్టర్ బేస్డ్ అప్రోచ్ వెళ్తున్నాం. ఎక్కడా లేనంత విధంగా ఈరోజు విశాఖపట్నం ఒక IT సెక్టర్గా ఎక్కువగా డెవలప్ చేయడం, డేటా సెంటర్స్ తీసుకురావడం, అమరావతిలో మనం క్వాంటమ్ కంప్యూటింగ్ మీద తీసుకురావడం, అలాగే మీకు ఆటోమోటివ్ సెక్టర్ రాయలసీమ సత్యసాయి జిల్లా తేవడం, అలాగే మీకు డిఫెన్స్ క్లస్టర్ కానీ, ఏరోస్ క్లస్టర్ కానీ, పెట్రోకెమికల్ క్లస్టర్ కానీ, అలాగే స్టేట్ అంతా కూడా ఒక క్లస్టర్ అప్రోచ్ తీసుకొచ్చి ఆ క్లస్టర్లో లార్జ్ ఇండస్ట్రీస్ని పెట్టి అక్కడ ఎస్ఎంఈస్ని కూడా ఒక క్లస్టర్ అప్రోచ్లో తీసుకెళ్దాం అనేది గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన. ఈ రకంగా చేయడం వల్ల ఒక ఇకో సిస్టమ్ ఫామ్ అయ్యి ఎక్కువ ఇండస్ట్రీస్ క్లస్టర్ బేసిస్గా వెళ్ళి అక్కడికి వెళ్ళి ఎస్టాబ్లిష్ చేస్తారు. ఇలా చేయడం వల్ల చాలామందికి లాజిస్టిక్ కాస్ట్ తగ్గుతుంది, క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ తగ్గుతుంది, ఆపరేటింగ్ ఇన్వెస్ట్మెంట్ తగ్గుతుంది. ఇదంతా ఎకో సిస్టమ్ తయారు చేయడానికి పూర్తి ప్రణాళిక గౌరవ ముఖ్యమంత్రి గారు చేశారు. డిఫైన్డ్ పాలసీస్ చేసుకొచ్చారు. ఇండస్ట్రీస్ వచ్చే వాళ్ళకు కూడా మీరు ఈ ఏరియాలో పెడితే బాగుంటుంది, ఈ ఏరియాలో పెడితే స్పెషల్ ఇన్సెంటివ్స్ ఇస్తున్నామని కూడా కార్యాచరణ చేయడం జరిగింది. అంతేకాకుండా మనకి పోర్ట్స్ కూడా ఉన్నాయి. ఈ పోర్ట్స్ కూడా ఎక్స్పోర్ట్స్ని ఎలాగా మనం స్ట్రెంథన్ చేయాలి, మనం ఈస్టర్న్ గేట్వే ఆఫ్ ఇండియా కింద మనం వెళ్ళాలంటే దానికి కావాల్సినటువంటి యాక్టివిటీ ఏంటి, దాన్ని పూర్తి స్థాయిలో గౌరవ ముఖ్యమంత్రి గారు కార్యాచరణ చేస్తున్నారు. మా అందరికీ కూడా గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. భవిష్యత్ కాలంలో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ఎస్ఎంఈస్ని స్ట్రెంథన్ చేయడానికి నెంబర్ వన్ పొజిషన్లోకి వెళ్ళాలి. ఈరోజు మీరు రాష్ట్రంలో ఏ దేశంలో లేనట్టుగా నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు పార్కులు రూరల్ బ్యాక్గ్రౌండ్ అయిన ఎంఎస్ఎంఈ పార్కులు ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఆ ఎంఎస్ఎంఈ పార్కుల్లో కూడా ఎవరైనా సెక్టర్, ఈ యొక్క సెక్టర్ గ్రూప్ అందరూ వచ్చి ఈ పార్క్ మా అందరికి ఇస్తే ఈ సెక్టర్ బేస్డ్ కింద కన్వర్ట్ చేసుకుంటామంటే దాన్ని కూడా విధి విధానాలు పెట్టుకోవడం జరిగింది. ప్రైవేట్ పార్క్స్ కూడా ఎంకరేజ్ చేస్తున్నాం. ఎవరైనా ప్రైవేట్ పార్క్స్ డెవలప్ చేసుకోవాలన్నా కూడా దాన్ని కూడా లైన్ చేస్తున్నాము. అంతేకాకుండా ర్యాంప్ స్కీమ్ ద్వారా స్కిల్లింగ్ చేయడం కానీ, లేకపోతే ఎగ్జిస్టింగ్ ఇండస్ట్రీస్ని అప్స్కేల్ చేయడానికి బ్యాంక్ సపోర్ట్ కోసం additional twenty percent C G T M S M E ద్వారా స్టేట్ పోర్షన్ కూడా ఇవ్వడం కానీ, అంటే ninety five percent central government seventy five percent అయితే state government twenty five percent ఇవ్వడం కానీ, ఇవన్నీ కాకుండా రీసెంట్గా ఒక నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు ఇన్సెంటివ్స్ రూపంలో మనం ఇవ్వడం కూడా జరిగింది. ఏదైతే పెండింగ్ ఇన్సెంటివ్స్ ఉన్నాయో పంతొమ్మిది వందల కోట్లలో నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు ఆల్రెడీ ఇన్సెంటివ్స్లో కూడా ఇవ్వడం జరిగింది. ఈ ఈకోస్ అంతేకాకుండా కొత్తగా సర్వీస్ ఇండస్ట్రీస్ కూడా స్ట్రెంగ్తన్ చేసుకోవడానికి సీఎంఈజీపీ, పిఎంఈజీపీ ఏదైతే ఉందో సిమిలర్ కాన్సెప్ట్లో పిఎస్ సీఎంఈజీపీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కార్యాచరణ చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఎస్ఎంఈ ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీస్కి ఒక ఈకో సిస్టమ్ తయారు చేయడానికి వాళ్ళకి తగినటువంటి, అంతేకాకుండా ప్రధానంగా రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ఇది కూడా మీకు ఆల్రెడీ గ్రౌండ్ అయ్యింది. దాని ఇండస్ట్రీస్ అందరినీ పిలిపించి వాళ్ళకి ఎటువంటి టెక్నాలజీ ఇంటిగ్రేషన్ కావాలి, ఏం చేయాలన్న దాని మీద కూడా ఎక్సర్సైజ్ కూడా మొదలైంది. ఈ ఈకో సిస్టమ్ అంతా కూడా ప్రతి ఇండస్ట్రీ వాడు వినియోగించుకోవాలి, వాళ్ళకి అవగాహన తెచ్చుకోవాలి, దానికి అవగాహన సదస్సులు కూడా పెట్టడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఒక ఇండస్ట్రీకి హ్యాండ్ హోల్డింగ్ సిస్టమ్ ఇచ్చి వాడిని మైక్రో నుంచి స్మాల్కి వెళ్ళడం, స్మాల్ నుంచి మీడియంకి వెళ్ళడం, మీడియం వాడు ఇంకా లార్జ్ ఇండస్ట్రీకి వెళ్ళాలంటే ఎలా చేయాలనేది ఒక ఈకో సిస్టమ్ సెట్ చేయడం అనేది ఇప్పుడు జరుగుతూ ఉంది ఎయిటీన్ మంత్స్లో. సో ఖచ్చితంగా ఒక పాజిటివ్ వైపు అయితే ఇండస్ట్రీస్లో తీసుకువెళ్తున్నాము. డెఫినెట్గా ఇండియా అంటే ఆంధ్ర ఇండియాకి మ్యానుఫ్యాక్చరింగ్ అనేది ప్రధాన హబ్ కింద ఆంధ్రప్రదేశ్ ఫామ్ అవుతుంది అడ్వాన్స్ టెక్నాలజీస్లో అనేది ప్రధానంగా మేము భావిస్తున్నాం.
విశాఖ విజయ.